మేమైతే ఇవాళ మా బుడ్డోడి ఫస్ట్ బర్త్డేకి షాపింగ్ చేయడానికి అయితే వచ్చాము. నాకు వాడికి ఇద్దరికి షాప్ చేద్దాం అనుకున్నాం, కానీ నాకైతే పెద్దగా కలెక్షన్ అయితే అంత మంచిగా నచ్చలేదు. సో మేమైతే డైరెక్ట్గా కిడ్స్ సెక్షన్కి వచ్చేసాము. మా బుడ్డోడికి అయితే మేము ఇక్కడ డ్రెస్సెస్ చూస్తున్నాము. నేనైతే వీడు పుట్టినప్పటి నుంచి మాక్సిమం ఆన్లైన్ షాపింగే చేసేదాన్ని, ఆఫ్లైన్లో అయితే చాలా తక్కువ. మేబీ ఇది సెకండ్ టైం అనుకుంటా. సో నాకు ఇక్కడ కలెక్షన్ బాగానే నచ్చింది, కానీ ప్రైజెస్ చూస్తేనే వామ్మో అనిపించాయి. అసలు నాకైతే లిటరల్గా జనక అయితే గనక మూవీని లైవ్లో చూస్తున్నట్టు అనిపించింది. ప్రాక్టికల్గా చూస్తే 1 ఇయర్ లోపు పిల్లలకి బట్టలు కుట్టడానికి మహా అయితే ఎంత క్లాత్ అవుతుందండి? 1 మీటర్ కంటే కూడా తక్కువే పడుతుంది. అలాంటిది వీళ్ళ బట్టల్లో ఏముంటో ఏంటో తెలియదు, కానీ 1000, 1500, 2000, 3000. నాకైతే లిటరల్గా అసలు షాక్ అయ్యాను. అసలు మన బట్టలు కూడా అంత కాస్ట్ ఉండవేమో అనిపించింది. బట్ ఇప్పుడుండే సిచ్యువేషన్స్లో ఇట్లా డబ్బులు రేట్లు అవన్నీ పట్టించుకుంటే అవ్వదు కదా. సో మేమైతే మా వాడికి షాపింగ్ అయితే చేసేసాము. మేమైతే ఏం షాప్ చేసాము, వాడి బర్త్డే అవుట్ఫిట్ ఏంటి అనేది మీరైతే బర్త్డే వ్లాగ్లో చూడండి. Thanks for watching. Please subscribe to my channel.